కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ కీర్తన చెడ్డవారిని చూచి నీవు వ్యసనపడకము దుష్కార్యములు చేయువారిని చూచి మత్సరపడకము వారు గడ్డివలని త్వరగా ఎండిపోవుదురు పచ్చని కూరవలని వాడిపోవుదురు ఎందు నమ్మికయుంచి మేలు చేయుము దేశమందు నివసించి అనుసరించుము యహోవాను బట్టి సంతోషించుము ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకొనుము ఆయన నీ కార్యము నెరవేర్చును ఆయన వెలుగువలే నీ నీతిని మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును యహోవా ఎదట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము తన మార్గమున వర్ధిల్లువాని చూసి వ్యసనపడకుము దురాలోచనలు నెరవేర్చుకొను వాని చూచి వ్యసనపడకము కోపము మానము ఆగ్రహము విడిచిపెట్టుము వ్యసనపడకము అది కీడుకే కారణము కీడుచేయి వారు నిర్మూలమగుదురు యహోవా కొరకు కనిపెట్టువారు దేశమును స్వతంత్రించుకొందురు ఇక కొంతకాలమునకు భక్తిహీనులు లేకపోవుదురు వారి స్థలమును జాగ్రత్తగా పరిశీలించినను వారు కనపడకపోవుదురు దీనులు భూమిని స్వతంత్రించుకొందురు బహు క్షేమము కలిగి సుఖించేదరు భక్తిహీనులు నీతిమంతుల మీద దురాలోచనలు చేయుదురు వారిని చూచి పండ్లు కొరుకుదురు వారి కాలము బొచ్చుచుండుట ప్రభువు చూచుచున్నాడు వారిని చూచి ఆయన నవ్వుచున్నాడు దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి విల్లెక్కు పెట్టియున్నారు వారి కత్తి వారి హృదయములోనే దూరును వారి విండ్లు విరవబడును నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనులకున్న ధన సమృద్ధి కంటే శ్రేష్టము భక్తిహీనుల బాహువులు విరవబడును నీతిమంతులకు యహోవాయే సంరక్షకుడు నిర్దోషుల చర్యలను యహోవా గుర్తించుచున్నాడు వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును ఆపత్కాలమందు వారు సిగ్గునందుదురు కరువు దినములలో వారు తృప్తి పొందుదురు భక్తిహీనులు నశించిపోవుదురు యహోవా విరోధులు మీతభూముల సొగసును పోలియుందురు అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు భక్తిహీనులు అప్పు చేసి తీర్చకయ్యుందురు నీతిమంతులు దాక్షిణ్యము కలిగి ధర్మమిత్తురు యహోవా వారు భూమిని స్వతంత్రించుకొందురు ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు ఒకని నడత యహోవా చేతనే స్థిరపరచబడును వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును యహోవా అతని చేయి ఉన్నాడు గనక అతడు నీలను పడినను లేవలేకయుండడు నేను చిన్నవాడనై యుంటిని ఇప్పుడు ముసలివాడనయ్యున్నాను అయినను నీటిమంతులు విడవడుటగాని వారి సంతానము భిక్షమెత్తుటగాని నేను చూచియుండలేదు దినమెల్లా వారు దయాలురై అప్పు ఇచ్చుచుందురు వారి సంతానపు వారు ఆశీర్వదింపబడుదురు కీడు చేయుట మాని మేలు చేయుము అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు ఏలయనగా యహోవా న్యాయమును ప్రేమించువాడు ఆయన తన భక్తులను విడువడు వారెన్నటెన్నటికీ కాపాడబడుదురుగాక భక్తిహీనుల సంతానము నిర్మూలమగును నీతిమంతులు భూమిని స్వతంత్రించుకొందురు వారు దానిలో నిత్యము నివసించెదరు నీతిమంతుల నోరు జ్ఞానమును గూర్చి వచించును వారి నాలుక న్యాయమును ప్రకటించును వారి దేవుని ధర్మశాస్త్రము వారి హృదయములో నున్నది వారి అడుగులు జారవు భక్తిహీనులు నీతిమంతుల కొరకు పొంచియుండి వారిని చంపదూతురు వారి చేతికి యహోవా నీతిమంతులను అప్పగింపడు వారు విమర్శకు వచ్చినప్పుడు ఆయన వారిని దోషులుగా ఎంచడు యహోవా కొరకు కనిపెట్టుకునియుండుము ఆయన మార్గము ననుసరించుము భూమిని స్వతంత్రించుకొనున్నట్లు ఆయన నిన్ను హెచ్చించును భక్తిహీనులు నిర్మూలము కాగా నీవు చూచెదవు భక్తిహీనుడు ఎంతో ప్రబలియుండుటా నేను చూచియుంటిని అది మొలచిన చోటనే విస్తరించిన చెట్టు వలె వాడు వర్ధిల్లియుండెను అయినను ఒకడు ఆ దారిని పోయి చూడగా వాడు లేకపోయెను నేను గాని వాడు కనబడకపోయేను నిర్దోషులను కనిపెట్టుము యథార్థవంతులను చూడుము సమాధానపరచువారి సంతతి నిల్చును గాని ఒకడైనను నిలవకుండా అపరాధులు నశించుదురు భక్తిహీనుల సంతతి నిర్మూలమగును యహోవాయే నీతిమంతులకు రక్షణాధారము బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గము యహోవా వారికి సహాయుడై వారిని రక్షించును వారు యహోవా ఉన్నారు గనక ఆయన భక్తిహీనుల చీతిలో నుండి వారిని విడిపించి రక్షించును